తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల పంచాయతీ గుట్టకింద ఇండ్లు వద్ద చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని చేతుల మీదుగా స్థానిక కూటమి నాయకుల సమక్షంలో స్మార్ట్ రేషన్ కార్డులు సోమవారం పంపిణీ చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ లబ్ధిదారులకు ప్రస్తుత రేషన్ కార్డుల స్థానంలో స్మార్ట్ కార్డులు ప్రవేశపెట్టింది. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, రేషన్ డీలర్లు, కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రా. ఓకే. ఉండబ్బా.
చలపతి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
వేదికను అలంకరించినటువంటి మన ఎమ్మెల్యే ప్రియతమ నాయకుడు.
ఈ పాస్ మిషన్లు కూడా త్వరలో క్యూఆర్ బేస్డ్ వస్తున్నాయి. త్వరలో మన క్యూఆర్ కోడ్ చూపిస్తే చాలు, ఆటోమేటిక్గా డీటెయిల్స్ అన్ని వస్తాయి. దానికి సంబంధించి సరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు 25వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు, 31 వరకు మన సచివాలయ ఎంప్లాయీస్ మీకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అంతటితో కాకుండా వచ్చే నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రేషన్ షాప్ డీలర్ల ద్వారా మీకు పంపిణీ చేయడం జరుగుతుంది కార్డులు. ఆ 15వ తేదీ తర్వాత మిగిలిన కార్డులు మాకు ఆఫీస్కి వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది, రిటర్న్ ఇవ్వాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన రీజన్ కూడా చెప్పాల్సి ఉంటుంది. అది ఎందుకు డిస్ట్రిబ్యూట్ చేయలేదు, వాళ్ళు లేరా, ప్రస్తుతానికి మైగ్రెంటా, పర్మనెంట్గా ఈ ఊర్లో లేరా అనే వివరాలు, వాళ్ళ remarks, each and every card ఎందుకు డిస్ట్రిబ్యూట్ చేయలేదన్న వాటికి కూడా రీజన్స్ తెలపడం జరుగుతుంది. దీనికి సంబంధించి మార్నింగే స్టార్ట్ అయింది డిస్ట్రిబ్యూషన్. మన జిల్లాలో త్వరితగతిన జరుగుతున్నాయి, డిస్ట్రిబ్యూషన్ జరుగుతోంది బాగా. ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేసి ప్రభుత్వానికి అందుకు గాను ఆగస్టు నెల 25 నుంచి ఈ పంపిణీని ప్రారంభించమని చెప్పి ప్రభుత్వం వారి దగ్గర నుంచి ఆదేశాలు వచ్చాయి. దానికి అనుగుణంగా మనం ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టుకొని రేషన్ కార్డులు, క్యూఆర్ బేస్డ్ రేషన్ కార్డ్స్ పంపిణీ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇందుకు గాను మన మండల్లో మొత్తం 41 ఎఫ్పి షాప్స్ ఉన్నాయి, రేషన్ షాపులు. Total number of rice cards 15,663 rice కార్డులు ఉన్నాయి. స్మార్ట్ కార్డులు ఇప్పుడు ప్రింట్ అయ్యి వచ్చినటివి 15,495. ఇక్కడ సచివాలయం సంబంధించి పాకాల 2 గుంట కింద ఇల్లు సంబంధించి ఎఫ్పి షాప్ నెంబర్ 5, మొత్తం కార్డులు 628, స్మార్ట్ కార్డులు వచ్చినవి 626. ఈ స్మార్ట్ కార్డు సంబంధించి మనం చూస్తే కనుక స్మార్ట్ కార్డులో మన బియ్యం కార్డు నెంబరు, కార్డు రకం, కుటుంబ పెద్ద పేరు, వాళ్ళ వయస్సు, వారి జెండర్ మేలా ఫీమేల్ అది, కుటుంబ సభ్యులు ఎంతమంది, నలుగురుంటే నలుగురు, ఐదుగురుంటే ఐదుగురు, అలా దుకాణం నెంబరు, దుకాణం చిరునామా. నెక్స్ట్ సెకండ్ బ్యాక్ పేజ్లో వచ్చి మనకి కుటుంబ సభ్యుల వివరాలు, వారి వారి వయస్సు.
ఆలోచించాలి. ఇప్పుడే నేను చిత్తూరులో ఉండేప్పుడు మా పార్టీకి సంబంధించిన లీడర్ ఒక ఆయన ఉన్నాడు, సిఎంటీఎస్ బస్సులు మీకు అంతా తెలుసు. వాళ్ళది 4 బస్సులు నిలిపేశారు ఇక వారం నుంచి. ఎందుకు నిలిపినారంటే ఈ ఫ్రీ బస్సు వచ్చిన తర్వాత కర్నూలు గుడియాత్తం పోయే బస్సులు రోజుకి 6,000 రూపాయలు నష్టం వస్తుందంట. అంటే ఇంతకుముందు దాంట్లో స్టాప్ స్టాప్ ఎక్కేవాళ్ళు మహిళా సోదరుమణులు. ఈ రోజు ఎక్కట్లేదు కాబట్టి మా క్లాస్ వస్తుంది, ఏం లేదు నిలిపేసినాం, స్టాపేజ్ రాసినాం అన్నారు. అంటే మన చంద్రబాబు నాయుడు గారు మహిళా సోదరుమణులకి ఇంట్లో సొంత అన్నదమ్ముల్లాగా ఏ విధంగా ఆదుకుంటా ఉన్నాడు, ఇది ఉదాహరణ. దీని తర్వాత ఇప్పుడే మన చెప్పిన విధంగా, మన గురువు గారు చెప్పిన విధంగా ఆడబిడ్డ నిధి ఉంది, దాన్ని కూడా ఏదో ఒక రోజు తొందరలో చేసేదానికి చంద్రబాబు నాయుడు ముందుంటారని కూడా సభావం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ మన రెవెన్యూ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ రేషన్ కార్డులు మీరు చూసుంటారు. ఇంతకుముందు మనం రేషన్ కార్డు పోవాలన్నప్పుడు అంగలి కాడ పోతా ఉన్నాం. గత ప్రభుత్వంలో మన ఇంటికే వెహికల్స్ ద్వారా వచ్చి ఇస్తామని చెప్పారు. ఆ వెహికల్ కొనిన దాంట్లో కూడా లంచాలు ఏ విధంగా తీసుకున్నారు, ఆ వెహికల్స్ ద్వారా మీరు చూసుంటారు లాస్ట్ ఎలక్షన్ లో తిరుమల వెంకటేశ్వర లడ్లు కూడా వెహికల్ పంచినారు, కానీ రేషన్ పంచల. ఒక రోజు వచ్చినారంటే మన దగ్గరికి రేషన్ అయిపోతే నెక్స్ట్ టైం ఆ రేషన్ వెహికల్ రాదు. ఇదంతా అనుసరించుకొని చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మన సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, నారా లోకేష్ వీళ్ళందరూ ఆలోచించి ఒక చిన్న మన ఏ విధంగా డ్రైవింగ్ లైసెన్స్ అవుతుందో అటువంటి కార్డు ఒకటి ఇవ్వటం జరుగుతుంది. దాంట్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ లో మన ఫోటో ఉంటుంది. మనం ఆ సంబంధించిన రేషన్ షాప్ లో మన బియ్యం తీసుకున్నాం, సరుకులు తీసుకున్నామా తీసుకోలేదా అనేది తెలిసిపోతుంది. తీయలేదంటే ఎందుకు తీయలేదు అనేది అని కూడా మనకి అర్థమవుతుంది. లేదా ఇంత ముందులో గతంలో లాగా మన పేరుతో ఎవరో ఒకరు రేషన్ తీసేసి ఎంట్రీ వేసుకునేది అనుకున్నదు. 1వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపల పోయి మనం మనకు సంబంధించిన నిత్యావసరాలు కొనుక్కోవచ్చు. ఆ అవసరాలు నిత్యావసరాలు అన్ని కూడా మనం తీసుకోవచ్చు. కాబట్టి ఆ రేషన్ షాప్ డీలర్ ఇప్పుడు సుబ్బునే ఉన్నాడు, రంజితే ఉన్నాడు, 1వ నుంచి 15వ తేదీ వరకు ఇచ్చి తీరాలి మీకు, లేదంటే రిటర్న్ పంపిస్తాడు. ఈ ఒకవేళ మీ పేరు తెచ్చినాడు అని చెప్పినాడు అనుకోండి, ఎక్కడుందా నా క్యూఆర్ కోడ్ చూడు అని చెప్తే ఇమీడియట్ మీకు తెలిసిపోతుంది. అంటే దీంట్లో ఎటువంటి అక్రమాలు జరిగేదానికి లేదు, ఎటువంటి అవినీతి జరిగేదానికి లేదు. నిదర్శనాన్ని కూడా ఇక్కడ తెలియజేసుకుంటున్నా. దాంతో పాటు మీకు ఇక్కడ ముస్లిం సోదరుమణులు కానీ క్రిస్టియన్ సోదరుమణులు కూడా ఉన్నారు.
ఎలక్షన్ ఒక రోజు వచ్చిపోయాం. దాని తర్వాత నేను రాకపోయినా స్థానిక నాయకులు అందరూ కలిసి ఇక్కడుండే మహిళా సోదరుమణులు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా మెజార్టీ వచ్చే విధంగా చేసిన దానికి ప్రతి ఒక్కరు కూడా శిరసు వహిస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఇది చెప్తున్నా అంటే మీకు కరెక్ట్గా కూతవెట్టు దూరం పులివర్తివారిపల్లి మీకు తెలుసు, ఇక్కడి నుంచి 4 కిలోమీటర్లు అంత దూరంలో ఉండి మీకు సంబంధించిన అవసరాలు చూడాల్సిన బాధ్యత ఎమ్మెల్యేగా కంటే కూడా మీ పాకాల మండల వాసిగా నా బాధ్యత ఉంది కాబట్టి నేను చూసే బాధ్యత వహిస్తానని కూడా ఈ సభ కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ జీతాలు పెంచుతామన్నారు, పెంచుతా ఉన్నారు. క్రిస్టియన్ సోదరులకి ఫాదర్లకు పెంచుతా ఉన్నాం, పెంచుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎవరెవరికైతే ఇండ్లు తక్కువ ఉందో వాళ్ళందరికీ కూడా మన పూర్పేట, పకీర్పేటలతో పాటు మీకు ఇక్కడ కూడా స్థలాలు రెడీ చేస్తున్నాం. తొందరలో ఇంటి స్థలాలు 2.5 సెంట్ల నుంచి 3 సెంట్ల రూపాయలు వచ్చి ఎన్టీఆర్ హౌసింగ్ ద్వారా కూడా ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుంటామని కూడా ఇక్కడ సోదరి మనకు చెప్తున్నాం. మీకు ఒకటి చెప్తున్నాను, ఇక్కడ ఉండే అందరికీ ఈ రేషన్ వ్యవస్థే కాదు, ప్రతి ఒక్క దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు మీ ఇంట్లో సొంత అన్నదమ్ములాగా ఆదుకుంటాడు. నేను కూడా ఎలక్షన్ ముందు మీకు ఏ విధంగా ఎలక్షన్ అప్పుడు చెప్పానో, నాని అనే వ్యక్తి మీ ఇంట్లో కుటుంబ సభ్యుడు, మీ ఇంట్లో తమ్ముడు, అన్న, బావ అనుకోవచ్చని అదే మాట మీద నేను ఈ రోజు వరకు కూడా నేను ఉండేంత వరకు కూడా అదే విధంగా ఉంటానని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్క సోదరిమణులు కూడా ప్రతి విన్నపం, మీకు ఏది వచ్చినా కష్టం నా దృష్టికి తండి, నేను ఇమీడియట్ గా మార్పు చేసే విధంగా చర్యలు తీసుకుంటానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్. కాకముందు మీకు చెప్పారు ప్రతి ఒక్కరికి సూపర్ 6 పథకాలు ప్రతి ఇంటికి కూడా మేము ఒక బోర్డు లాగా తెచ్చి ఇచ్చడం జరిగింది. సూపర్ 6 పథకాలు వస్తే చంద్రబాబు నాయుడు గారు గెలిచిన వెంటనే చేస్తామని చెప్పిన ప్రకారం ఈరోజు గెలిచిన మొదటి సంతకంలోనే పెన్షన్లు 3,000 నుంచి 4,000 చేశారు, 6,000 చేశాడు, 10,000 చేశాడు, 15,000 చేశాడు. అదేవిధంగా డిఎస్సి రెండో సంతకం పెట్టాడు, 16,740 మందికి టీచర్స్ ఉద్యోగాలు ఇచ్చారు. రేపు సెప్టెంబర్ 5వ తారీఖు ఆ టీచర్స్ అందరూ కూడా జాయిన్ అవుతున్నారు. అదేవిధంగా మూడోది గ్యాస్ సిలిండర్, మన ప్రతి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు మన అకౌంట్లో డబ్బేస్తామన్నాం. అదేవిధంగా ఈరోజు ప్రతి ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అర్హులైన వాళ్ళందరూ కూడా గ్యాస్ సిలిండర్ డబ్బు ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా రైతులకి అన్నదాత సుఖీభవం కింద సంవత్సరానికి 20,000 చెప్పారు. సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేది, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే 7,000 రూపాయలు, దాన్ని ఆనుకొని మిగిలింది 13,000 రూపాయలు కూడా మన అకౌంట్లో 3 విడతలుగా మొన్న జూలై ఫస్ట్ వీక్లో అంటే 1వ తారీఖు మీకు 7,000 పడటం జరిగింది. రేపు మళ్ళీ అక్టోబర్ 7,000 పడుతుంది, మళ్ళా జనవరి 1వ తేదీకి బ్యాలెన్స్ 6,000 పడుతుంది. అదేవిధంగా ముఖ్యమైన పథకం మనకందరికి ఫ్రీ బస్. ఈరోజు ఫ్రీ బస్ మొన్న చెప్పిన ప్రకారం ఇమీడియట్గా ఫ్రీ బస్ ఇవ్వటం జరిగింది. ఈ ఫ్రీ బస్ వల్ల స్త్రీ శక్తి పేరుతో రిలీజ్ చేసిన దానివల్ల మన ఇంట్లో అన్నదమ్ములు ఉన్న మహిళా సోదరులు ఎవరున్నా కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళాలన్నా టికెట్ ఛార్జీలు ఐదు రకాల బస్సుల్లో. దాన్ని కూడా వైసీపీ నాయకులు వోల్వో బస్సులు ఎందుకు ఎక్కలేదు, ఇంకో దాంట్లో ఎక్కలేదని మన పైన నిందలు మోపుతున్నారు. అంటే ఆ రోజు చెప్పిన ప్రకారం చేశాం. వోల్వో బస్సులు ఎక్కలేదనే దానికి ఆ ధరలకి మనకు వర్తించదు. అది తప్పించి అది ఆలోచించాలి కానీ వాళ్ళు ఎందుకు చేయలేదు అనేది వాళ్ళ.
ఆర్ ప్రశాంతి గారు. కె ఎస్ విజయ గారు. కె దిల్షేత్ గారు.